Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈరోజు ఏమి వీడియో చూపిస్తున్నానంటే పసుపు కొట్టే వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా పెద్దమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అనమాట శ్వేత అని. తను చాలా క్లోజ్గా ఉంటుంది మా అమ్మాయితో. ఇంటర్మీడియట్ నుంచి అమ్మాయిను మా అమ్మాయి చాలా ఫ్రెండ్స్ అనమాట. ఇంకా ఆ అమ్మాయిది నిన్న పసుపు కొట్టారనమాట. అమ్మాయికి మ్యారేజ్ సెటిల్ అయింది, పసుపు కొట్టారు. ఆ వేడుకలన్నీ చక్కగా వీడియో తీశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. చక్కగా చూసి ఆ పాపని అందరూ ఆశీర్వదించండి. ఇదిగోండి ఇంకా మార్నింగ్ సెక్షన్ అనమాట. మార్నింగ్ పెట్టుకున్నారు ప్రోగ్రాము, పదకొండింటికి మంచిదన్నారు. ఇంకందుకని ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లలిత చదివిస్తున్నారు వాళ్ళు ఇంట్లో. ఆ లలిత ప్రోగ్రామ్ అయిపోగానే పదకొండు అయిద్ది కదా, పదకొండు పదకొండు పదికి పసుపు కొట్టే ప్రోగ్రాం పెట్టుకున్నారనమాట. ఇంకా మీకు ఆ వీడియో చూపిస్తున్నాను. టిఫిన్స్ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. వాళ్ళ మదరు పేరేమో సుధా గారు, వాళ్ళ ఫాదర్ పేరు రాము గారు, భాస్కర్ గారు. ఓకే భాస్కర్ గారు. అండ్ వాళ్ళ సిస్టర్ అండి, పాప క్లాసికల్ డ్యాన్సర్ అనమాట శ్రీయ. అందరూ చక్కగా ఫ్యామిలీ మొత్తం చాలా జోవియల్గా చాలా క్లోజ్గా ఉంటారనమాట. అందరితో చాలా ఫ్రెండ్లీ నేచరు. ఇది కూడా పాప వాళ్ళ ఫాదర్ అనమాట. ఇంక మనం ఇంకా లోపల ప్రోగ్రామ్ అనేది చూద్దాము. లోపల కూడా చాలా బాగుంది చూసారా, హాల్లో డెకరేషన్ చూసారా, చాలా బాగుంది. మధ్యలో వినాయకుని మీద చక్కగా పచ్చి పూలతో డెకరేషన్ చేశారు, చామంతి పూలతో. బ్యాక్గ్రౌండ్ గడ్డి, కింద అమ్మవారి. ఇప్పుడు మేము లలిత చదువుతాం కదా ఫ్రెండ్స్, అందుకని లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టారు. అండ్ రోలుకి చక్కగా బంతి పూలతో డెకరేషన్ చేశారు. ఇక్కడ చూసారా, P P and S. S అంటే శ్వేత, పి అంటే పవన్ అనమాట. ఓకేనా, బాగుంది కదా. అటు ఎస్ ఇటు పి, ఓకే ఎస్పి అనమాట. ఇది కూడా బాగుంది ఎస్పి. ఇంకా అందరూ గెస్ట్లు వస్తారని చెప్పేసి కింద కార్పెట్స్ అవన్నీ వేసి రెడీగా ఉంచారు. ఇంకా అమ్మాయి చక్క మేకప్ అవబోతుంది. ఇంకా మీరే చూడండి ఇదంతా. హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి కూతురికి పెడుతున్న మా అమ్మాయి బాగా క్లోజ్గా ఉంటారు మా అమ్మాయిను శ్వేత. తర్వాత తింటే లిప్స్టిక్ అది పోయిద్ది కదా, అందుకని.
Hi madam.
Hi అండి.
అయిపోయిందా? రెడీ అయ్యావా?
రెడీ అయిపోయా.
శ్వేత వాళ్ళ చెల్లెలు టకటక రెడీ అయిపోయింది.
లాంటిది ఏమైనా ఉన్నాయా?
స్టార్ట్ చేసి
స్టార్ట్ చేసి ఎందుకు అంటే అక్కడ కుర్చీలు ఉన్నాయి తెచ్చుకో. చాలా ఉన్నాయి.
ఏ శుభకార్యానికైనా ఫస్ట్ దీపారాధన ముఖ్యం కాబట్టి దీపారాధన చేసి లలితా సహస్రనామం చదువుతామన్నమాట.
నేను అమ్మాయి కొంచెం
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ప్రసన్నవదనం పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఆ తలుపు తీసిరయ్యా, కాస్త చల్లగా ఉంటుంది. ఉంచమంది మమ్మీ. తలుపు తీసింది.
మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసదాం పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనాం కస్తూరికాం సమంతహసితేక్షణాం చాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేణంబికాం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాతా లలితస్థలశోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్కోలభు నవ విద్రుమ బింబశ్రీ నక్తాదిగతనక్షత శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీధికామోహ సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవతి లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని త్రిశతంతుతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహారాజ మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా.
చంద్రమండల మధ్యగా కుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమార గణనాదాంబ తుష్టి పుష్టిర్మతి శృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభన సురనాయక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రకరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సమృత
గంగా భవానీ
భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ.
ఇటు చూడవే ఒకసారి.
ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో సచ్చిదానంద.
మరి పదకొండు మంది అంటున్నారండి. చాము చాము. మరి అందరు వస్తే కానీ రారండి. అందరికి బిజీ. గట్టిగా.
అయింది అయిందిలే.
ఇది దీంతో నీళ్ళు చల్లి చూపించి నైవేద్యం చూపించు. కవర్లో
ఇవి కూడా అట్లా చూపించు. నీళ్ళు ఇట్లా నీళ్ళు చల్లేసి కొబ్బరికాయ పొంగలి అన్ని చూపించు. ఇటు పెట్టి ఇటు పెట్టేసి ఇటు పెట్టేసి ఇవన్నీ శైలు శైలు ఇట్లా ఒకసారి అదే చెప్పు దానికి. పాడండి అత్తయ్య గారు, మంజోది గారు మీరు పాడతారుగా, పాడండి. ఏది మొదలు పెట్టండి, పాడండి.
ఏదో ఒకటి మొదలుపెట్టు శ్రీలలిత, మొదలుపెట్టు మొదలుపెట్టు. తల్లే పాడాలంట.
నా వల్ల కాదు.
వరలక్ష్మి మాయమ్మ పాడండి, అందరూ వచ్చారు.
అమ్మా పరమా పావనివమ్మ బంగారు బొమ్మ మాయమ్మ సిరులియావమ్మ పరమా పావనివమ్మ బంగారు బొమ్మ. మల్లె శుక్రవారము లక్ష్మీ సింహాసనాంబితు క్షీరాబ్ది తనయ సింహాసనాంబితు కోరి ధ్యానము చేసి దేవి పూజింతుము. కోరి ధ్యానము చేసి దేవి పూజింతు.
రెండు కాదుగా, ఒకటే.
మాది యూట్యూబ్ అంకుల్.
మేడం మేడం మీరు ఇటు సైడ్ రండి.
అంకుల్ స్మైల్.
కొంచెం వెనక్కి జరగరా సార్.
అయినా బ్లాక్ గా కనిపి
మేడం మేడం కొంచెం
ఏంటి ముందు వదిలేశారు మమ్మల్ని.
బ్యాంగిల్స్ పై నుంచి అనండి. బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి కదా, మీ చేయి ఎలా
ఫోటోగ్రాఫర్స్ తిప్పలు పడుతున్నారు పాపం.
చేయి పైకి అనాలి. ఆ, ఓకే, అదే
అవి జారిపోతాయి కదా ఆటోమేటిక్.
రిలాక్స్.
ఇలా పెట్టి ఇలా క్లోజ్ చేసి
మీ హ్యాండ్ ఇలా ఓపెన్ చేయండి.
ఇట్లా ఊపుకుంటూ ఇట్లా అను.
కళ్ళు కనిపించాలి
ఓకేనా?
చేతులు ఓపెన్ చేయండి. ఓపెన్ ఇలా ఇలా క్లోజ్ చేయొద్దు, ఇలా చేయండి.
గుప్పులంటిది.
కిందకి అంటే చేతులు కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఓకే ఓకే వెరీ గుడ్. ఒకసారి అలాగే అలాగే ఫేస్ మొత్తం వచ్చేలా.
ఆ? ఇలా ఉందా కదా, ఇలా అనాల్సి.
ఈ చెయ్యి కొంచెం పైకి, ఈ చెయ్యి.
ఇలా ఉంది, ఇలా.
ఆ, ఓకే హాయ్.
నేనే ఉంటున్నారు.
ఎప్పుడు సైజ్ పక్కన కూర్చో.
ఫ్రెండ్స్తో ఫోటో.
ఇంకా డామినేట్ చేసి
అటు చూడండి గైస్, ఫోన్స్ లో.
అలాగే ఉండండి. ఇటు చూడండి, ఇప్పుడు ఇటు చూడమ్మా.
మా వెనక్కి రామ్మా, వెనక్కి రా డ్రెస్ మీరు వెనక్కి రావాలమ్మా నువ్వు.
నిన్ను అంటారు.
ఎల్లో డ్రెస్ అంట.
ఎల్లో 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 ఇందా నుంచి.
నువ్వే అడ్డం వస్తున్నావు నాన్న మరి.
మూడున్న ఎడో చూడాలి. కళ్ళు ఎటు వెళ్తే అటు చూడాలి.
ఆ, సరే, కొంచెం ఇటు తిరగరా నాకు. రైట్, మీరు కొద్ది తల కింద కొంచెం. Right right smile, two three.
Wait wait, అలానే ఉండండి.
ఇప్పుడు వచ్చింది మేడం.
Okay,
అడ్డొస్తున్నావా ఏమన్నా?
రాము గారికి ఫొటోస్ ఎక్కువైపోతాయి, ఫోన్లో తీసుకుందాం.
ఇటు చూడండి.
సరిపోయింది. అనండి ఒకసారి పైకి కిందకి అనండి. ఆ, ఓకే.
సర్కిల్ సర్కిల్
ఆ, ఓకే ఓకే. ఈ చేయి కింద డౌన్ చేయండి, ఈ చేయి.
Right hand locket దగ్గర పట్టు.
Natural photos. ఫ్రెండ్స్, ఇదిగోండి రిటర్న్ గిఫ్ట్ ఇది ఇచ్చారు, బాగుంది. ఇదిగోండి బ్యాగ్, వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట. దీంట్లో ఏమేమి ఇచ్చారో చూపిస్తాను. పండు తాంబాలం మస్ట్ అండ్ should కదా, చక్క పసుపు కుంకుమ పండు తాంబూలం అవి ఇచ్చారు. ఓకేనా? నెక్స్ట్ గిఫ్ట్ ఏమి ఇచ్చారో చూద్దాము. బాగుంది ఫ్రెండ్స్, గాజుది, పికిల్స్ అవి పెట్టుకోవచ్చు, బాగుందన్నమాట. ప్లాస్టిక్ మూత వచ్చింది. ఈ బాటిల్ ఏమో గాజు బాటిల్ అనమాట. ఇది పేపర్. బాగుంది కదా ఫ్రెండ్స్, బాగుంది కదా. ఏంటంటే దీంట్లో ఇప్పుడు ఇది వరకు వాడేవాళ్ళు గాజువి అట్లాగా పికిల్స్కి, కానీ ఇప్పుడు ప్లాస్టిక్వి టప్పర్వేర్ వాటిలో పెడుతున్నారు. కానీ గాజు వాటిలో పెడితే ఏంటంటే పికిల్ అనేది కలర్ మారదు, ముక్క అనేది మెత్తబడదు. బాగుంది. ఇది ఇట్లా మనం పికిల్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా పక్కన పెట్టేసుకోవచ్చు. మూత కూడా కలర్ బాగుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్, బాగుందని అనుకుంటున్నాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే అండి, ఎలా జరిగిందండి పసుపు కొట్టే ఫంక్షన్? చాలా బాగా జరిగింది కదా. మీరందరూ కూడా మన అమ్మాయి లాంటి అమ్మాయిన శ్వేతాని అందరూ దీవిస్తారని అనుకుంటున్నాను. ఓకే, భాస్కర్ రాము గారు అండ్ సుధారాణి గారు, శ్వేత, శ్రియ, చాలా thanks రా. అందరినీ చక్కగా ఇన్వైట్ చేసుకు చక్కగా రిసీవ్ చేసుకున్నారు. చక్కగా స్మైల్ ఫేస్తో చక్కగా రిసీవ్ చేసుకొని చక్కగా అందరికీ ఏమీ తక్కువ చేయకుండా మామూలుగా బొట్లు గంధాలు అన్నీ చక్కగా ఇచ్చి చక్కగా పలకరించి చాలా హ్యాపీగా పంపించాను అనమాట. Okay, thank you once again. Okay అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.